Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు కృపలో అందరూ క్షేమంగా ఉన్నందుకు ప్రభు స్తుతిస్తూ ఉన్నాను. ఉదయకాలం దేవుని యొక్క వాక్య లేఖనం కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన, దావీదు కీర్తన. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవ, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని. నేను గోతులోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించిన నీ సత్యమును గూర్చి అది వివరించున? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయుడవై ఉండుము. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనె పట్టా విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. Praise the lord. ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యం ఎంత సంతోషకరమైన మాట. అంగలార్పును నాట్యముగా మార్చెదను అని, గోనె పట్టాను సంతోష వస్త్రముగా మారుస్తానని. నిజమే, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో మేలే చూడాలి, మంచే చూడాలి, స్వస్థతను అనుభవించాలి. దరిద్ర స్థితిలో నుంచి, దారిద్ర్య స్థితిలో నుంచి లేవనెత్తబడాలి. అందరికీ ఇదే కోరిక కదా. ఖచ్చితంగా ఒక దినాన దేవుడు మన అంగలార్పును నాట్యముగా మార్చును. మన గోనె పట్టాను విడిపించే సంతోష వస్త్రం చేత మనలను అలంకరింపచేయను. దయచేసి నా కోసం, నా కుటుంబం కొరకు ప్రార్థించగలరు. Praise the Lord.